Hi viewers, welcome to Market Maddy. ఈరోజు Nifty, bank Nifty and other stocks ఎలా పర్ఫామ్ చేశాయనేది ఈ వీడియోలో ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాం, ఎక్స్ప్లెయిన్ చేస్తాను కూడా. నిన్న మార్కెట్ భారీ ఫాల్, ఆల్మోస్ట్ 190 పాయింట్స్, 198 పాయింట్స్ అంత డౌన్లో క్లోజ్ అయింది నిన్న, మనకు అందరికీ తెలిసిందే. అది ఎక్కడి నుంచి ఫాల్ అవ్వడం మొదలుపెట్టిందంటే జస్ట్ TCR break అయింది 21,729. అక్కడి నుంచి మనందరికీ తెలుసు, మనందరికంటే నేను మన సబ్స్క్రైబర్స్ అందరికీ, మనల్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ ఆల్రెడీ తెలుసు. ప్లస్ నేను ఈ వీడియోలో కూడా చెప్తూ వస్తున్నాను మీకు. దాని నెక్స్ట్ అంటే TCR break అయితే లో వన్ వచ్చేది 21,497 అని చెప్పని, అది డైరెక్ట్గా నిన్న 21,729 బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత నేరుగా వచ్చి 21,492 నిన్న లో, అది క్లోజ్ అయింది 21,510 ఎంత నిన్న క్లోజ్ అయింది. ఈరోజు ఏమైంది, ఓపెనింగ్ ఈ మధ్యలో ఒక లెవెల్ ఉందని మీకు చాలాసార్లు రెగ్యులర్ చెప్తూ వస్తున్నాను, 21,695. 21,695 is the level where అది దాటితే, అది కానీ TCR రెండు కానీ దాటితే చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోతుంది మార్కెట్. కానీ ఈరోజు ఓపెనింగ్ ఎక్కడ ఓపెన్ అయింది మీరు చెక్ చేసుకోండి, అది 21,653 దగ్గర ఓపెన్ అయింది. ఏది నిన్న ఎప్పుడైతే ఫస్ట్లో టచ్ అయిందో అది కానీ బ్రేక్ అయింటే 21,497 కానీ మనకు కానీ బ్రేక్ అయింటే మార్నింగ్ కొంచెం కిందకి వెళ్ళి ఉండేది. కానీ అది డైరెక్ట్గా ఓపెనింగ్గా షార్ప్గా వచ్చేది మళ్ళీ 21,653 దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయ్యి 21,695 క్రాస్ అయింది. చాలాసేపు 21,695 దగ్గర ఉంది, మీరు చూసే ఉంటారు చాలాసేపు. అది 21,695 దాటింది, దాటేది 21,724కి వెళ్ళింది. 21,729 is TCR. అది క్రాస్ కాలేకపోయింది, అక్కడి నుంచి నేరుగా కిందకు ఫాల్ అవ్వడం మొదలుపెట్టింది. అండ్ ఆ ఫాల్ ఎంత సివియర్గా ఉన్నిందంటే డైరెక్ట్గా మెల్లగా అంటే స్లోగా మొదలైన ఫాల్ ఎప్పుడైతే HDFC bank, ICICI bank, HDFC bank, ICICI, HDFC bank నిన్న వీడియోలో కూడా మీకు చెప్పాను నేను మీకు, 1661 is the దాని లెవెల్ ఉంది. అది కానీ బ్రేక్ అయితే BANKNIFTY డౌన్కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైతే అది బ్రేక్ అయిందో అక్కడి నుంచి ఫాల్ స్టార్టెడ్, చాలా సీరియస్ ఫాల్ మొదలైంది. అక్కడి నుంచి రిలయన్స్ కూడా అది చాలా పైన ఉండింది, 2600 దగ్గర ఉండింది. అది కూడా ఆల్మోస్ట్ 26 వరకు 2580 దాని TCR దగ్గర వరకు వచ్చింది. అది ఓపెన్ అయింది రిలయన్స్ 2600 దగ్గర ఓపెన్ అయింది. 2606 హై టచ్ అయ్యి అది నేరుగా 2577 టచ్ అయ్యి 2580 దగ్గర క్లోజ్ అయింది. అంటే ఏవైతే హెవీ వెయిట్స్ అని మనం అనుకుంటున్నామో ఈ Reliance, Infy, TCS, HDFC bank, ICICI bank, ఈ ఐదు కాదు ఇంకా ఆల్మోస్ట్ 6-7 స్టాక్స్ ఏవైతే ఉన్నాయో పెద్దవి, ఇవన్నీ మార్నింగ్ చాలా అప్ ఉన్నాయి. ఆల్మోస్ట్ నియర్లీ ఒక్కొక్కటి 1% వరకు ఆల్మోస్ట్ అప్ ఉన్నాయి.
కానీ అన్నీ at the end of the day వచ్చేటప్పటికి కొన్ని ఫ్లాట్గా క్లోజ్ అయినాయి, కొన్ని అయితే డైరెక్ట్గా -1%, -0.5% అలా క్లోజ్ అయినాయి. సో దానికని ఏమైంది, మార్కెట్ ఎప్పుడైతే చాలా హైలో ఉండి కరెక్ట్గా TCR దగ్గరికి వెళ్ళింది ఆల్మోస్ట్. అది 21729 is TCR, 21724 is high ఈరోజు, 21724 హై ఈరోజు అక్కడ టచ్ అయింది. అక్కడి నుంచి బ్రేక్ అయ్యి నేరుగా 21517 లో టచ్ అయ్యి 21544 దగ్గర క్లోజ్ అయింది. సో ఇప్పుడు క్వశ్చన్ మనకేంటి, రేపు మార్కెట్ ఎలా ఉంటుంది, రేపు పెరిగిపోతుందా పడుతుందా, లేదా మళ్ళీ రివర్స్ పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుందా లేదా అన్నది మళ్ళీ క్వశ్చన్ వస్తుంది. ఇక్కడ క్వశ్చన్ మనకు రావాలి, దీనికి ఆన్సర్ రావాలంటే మనం ఒకటే ఒక పాయింట్ తీసుకోవాలి, ఓపెనింగ్. ఆ ఓపెనింగ్ వచ్చి 21497 కన్నా కింద ఓపెన్ అవుతుందా పైన ఓపెన్ అవుతుందా? 217 కన్నా పైన కింద కానీ ఓపెన్ అయితే కిందకి వెళ్తుంది. 2157 పైనే కానీ ఉండి కానీ కొంచెం ఫ్లాట్గా ఓపెన్ అయినా లేదా కొంచెం అప్ ఓపెన్ అయినా, ఓపెన్ అబవ్ కానీ ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ స్టార్ట్ అవగానే ఓపెన్ పైన కానీ ఉంటే అది మళ్ళీ 21,695కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు నోట్ చేసుకోవాల్సింది. ఇక బ్యాంక్ NIFTY కి వస్తాం. BANKNIFTY క్లోజ్ అయింది నిన్న. BANKNIFTY ఆల్రెడీ నిన్న చాలా క్లియర్గా నేను మీకు చెప్పాను. బ్యాంక్ NIFTY లో అది మీకు BANKNIFTY నిన్న క్లోజ్ అయింది 47,450 దగ్గర క్లోజ్ అయింది. BANKNIFTY క్లోజ్ అయింది. ఈరోజు ఓపెన్ అయింది 47,705 దగ్గర ఓపెన్ అయ్యింది. 47,939 ఆల్మోస్ట్ మీకు హై టచ్ అయింది. అక్కడి నుంచి నిన్ననే మీకు మాట్లాడుతూ రెండు లెవెల్స్ చెప్పాను మీకు. 47,198 is TCR. దానికన్నా కింద వచ్చేదను అది కానీ బ్రేక్ అయితే మీకు 47,668, అది కూడా కానీ బ్రేక్ అయితే మీకు 49,133 ఎంత లెవెల్ చెప్పాను మీకు నిన్న వీడియో కూడా మీరు వినొచ్చు. 47,133 is the level అని చెప్పాను నేను. ఈరోజు ఆల్మోస్ట్ 47,939 హై టచ్ అయింది. అక్కడి నుంచి ఓపెన్ 47,705 ఓపెన్ బ్రేక్ అయింది. అక్కడి నుంచి 47,668కి వచ్చింది, అది కూడా బ్రేక్ అయింది. అక్కడి నుంచి ఫాల్ ఎంత సీరియస్గా పడింది మీరు ఇమాజిన్ చేసుకోండి. అది చాలా పైన ఉండింది, అప్లో ఉన్నింది కదా, అప్ కాస్త -200కి వెళ్ళిపోయింది. అది లో ఎంత మీరు వాచ్ చేయండి. ఈరోజు 47156 is the లో. నేను మీకు చెప్పిన లో ఏంటి, లెవెల్ టచ్ అవ్వాల్సింది ఏంటంటే 47135. నార్మల్లీ ఏంటంటే 47135 ఈ లెవెల్కి వస్తే ఇక్కడి నుంచి బౌన్స్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అది రేపు బౌన్స్ అవుతుందా లేదా అనేది మనం చూసుకోవాలి. ఒకవేళ 47135 కానీ బ్రేక్ కానీ అయితే 46,800 ఎంతో నెక్స్ట్ లెవెల్ ఉంది, అక్కడికి వెళ్తుంది. కానీ ఇక్కడ నుంచి బౌన్స్ కానీ అయితే మళ్ళీ 47,668 వస్తుంది. అది కూడా కానీ క్రాస్ అయితే 48,193 is the level, దాని TCR level అది.
సో ఇప్పుడు ఆల్రెడీ కంటిన్యూస్గా ఒకసారి TCR break అయింది, మళ్ళా ఫస్ట్లోకి వచ్చింది. ఇది రెండోసారి బ్రేక్ అయింది, మళ్ళీ ఫస్ట్లోకి వచ్చింది. రేపు ఫస్ట్లో బ్రేక్ అవుతుందా లేదా మళ్ళీ టీసీఆర్కి వచ్చి TCR కూడా క్రాస్ అయ్యి ఫస్ట్ హైకి వెళ్తుందా అనేది చూసుకోవాలి మనం. కానీ TCR is 21,479 is TCR, 21,479 is TCR. అది చూసుకొని మనం డెసిషన్ తీసుకుందాం. ఇప్పుడు NIFTY వాటి స్టాక్స్ ఎలా పర్ఫామ్ చేశారనేది ఫస్ట్ చెక్ చేసుకుందాం. NIFTY 21,653 ఆల్రెడీ చెప్పాను ఇందాకనే. తర్వాత హై టచ్ అయింది 21,724 అని చెప్పాను. 21,653 ఎక్కడంటే మనకి ఆల్మోస్ట్ హై 2 అండ్ హై 3 మధ్యలో ఓపెన్ అయింది. ఈ ఇంటర్డే లెవెల్స్ మేము డైలీ మీకు టెలిగ్రామ్ ఛానల్లో, మా ప్రైవేట్ ఛానల్లో పోస్ట్ చేస్తుంటాం. దాన్ని చూస్తే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. ఇది జనరల్గా మీకు 21,627, 21,691 మధ్యలో ఓపెన్ అయింది. తర్వాత ఓపెన్ అయిన తర్వాత 21,691 క్రాస్ అయింది. తర్వాత 24కి వెళ్ళింది, 21,724కి వెళ్ళింది. అక్కడి నుంచి థర్డ్ హై 3 బ్రేక్ అయింది. తర్వాత హై 2కి వచ్చింది, హై 2కి వచ్చి హై 1కి వచ్చింది. అక్కడి నుంచి ప్రీవియస్ క్లోజ్కి వచ్చి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అక్కడే క్లోజ్ అయింది. సో రేపు మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ 21,685. వీటి స్టాక్స్ ఎలా ఉన్నాయనేది మనం చెక్ చేసుకుంటే రిలయన్స్ అది ఈరోజు డౌన్ ఉండింది, ఇన్ఫీ టీసీఎస్ ఈరోజు అప్ ఉన్నాయి. సో రేపు ఇన్ఫీ టీసీఎస్ కానీ ఏమాత్రం సపోర్ట్ చేసినా ఈ NIFTY పెరిగే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. రిలయన్స్ జస్ట్ TCR దగ్గర ఉంది కాబట్టి అది అప్ ట్రెండ్లో ఉంది కాబట్టి అది ఏమైనా 2582 కానీ క్రాస్ అయితే అది పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది రిలయన్స్కి. ఈ మూడు కానీ సపోర్ట్ చేస్తే NIFTY కొంచెం ఫ్లాట్గా అయినా సరే కొంచెం అప్ అయినా ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేదు ఈ మూడు కానీ అంటే ఈ రెండు డౌన్ ట్రెండ్లో ఉన్నాయి, ఆల్రెడీ రిలయన్స్ కూడా కానీ డౌన్ కానీ ఓపెన్ అయిందంటే రేపు కింద డౌన్ ఓపెనింగ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. సో మీరు వాచ్ చేయాల్సింది ఈ మూడు స్టాక్స్ మాత్రం వాచ్ చేయాలి. ఇప్పుడు మనం BANKNIFTY చెక్ చేసుకుందాం. BANKNIFTY ఓపెన్ అయింది 47,705 అని ఆల్రెడీ మనం చెప్పాం కదా. అది చూడండి హై 2 హై 3 మధ్యలో ఓపెన్ అయింది. అండ్ హై టచ్ అయింది 47,939 టచ్ అయింది. అది తర్వాత ఎప్పుడైతే హై 3 బ్రేక్ అయిందో 47,843 ఎప్పుడైతే బ్రేక్ అయిందో 47,701, 47,540, తర్వాత ప్రీవియస్ క్లోజ్కి వచ్చింది. అక్కడి నుంచి 47,341, అక్కడి నుంచి డైరెక్ట్గా 47,341 నుంచి అక్కడి నుంచి డైరెక్ట్గా 47,200, అది కూడా బ్రేక్ అయ్యి 47,060కి వెళ్ళాలి, కానీ 47,156 దగ్గర ఆగింది. ఆగి అక్కడి నుంచి 47,242 అంటే లో 2 కన్నా కిందకి వెళ్ళి లో 2 పైన క్లోజ్ అయింది.
సో రేపు మనకి ఎక్కడ ఓపెన్ అవుతుంది అన్నది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ వచ్చేది 47,133 లెవెల్ ఉంది కదా, TCR based level ఒకటి చెప్తున్నా, ఆల్రెడీ మీకు చెప్తూ వస్తున్నాను, 47133. ఇది కానీ రేపు కానీ బ్రేక్ కాకుండా ఉంటే పైకి వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. పైకి వచ్చే ఛాన్స్ వచ్చేది 47,668 is the level, అక్కడికి వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు చూసుకోవాల్సింది. సో మీకు మెయిన్ ఇక్కడ క్వశ్చన్ ఏమొస్తుందంటే మీకు what are the stocks, మన stocks bank Nifty stocks, bank Nifty stocks HDFC bank అది డౌన్ ఉంది. అన్నీ ఇప్పుడు ఆల్మోస్ట్ నిన్నే చెప్పాను మీకు, అన్నీ డౌన్ ట్రెండ్లో ఉన్నాయి. ఇవన్నీ డౌన్ ట్రెండ్లో ఉన్నాయంటే కొంచెం పిక్చర్ మరీ ఇబ్బందికరంగా ఉంటుంది మనకేం చెప్పని ఆల్రెడీ మీకు చెప్తూ వస్తున్నాను. నిన్న HDFC bank 1663 దాని క్లోజింగ్. నిన్న నేను ఏదైతే ఇంపార్టెంట్ లెవెల్ అని చెప్తున్నానో దాని పైన ఉండింది, ఈరోజు దాని కింద క్లోజ్ అయింది. సో ఇప్పుడు ఇవన్నీ బౌన్సింగ్ లెవెల్ అంటే ఇవన్నీ ఒక స్టేజ్కి వచ్చేది ఏ లో 2 లో 3 దగ్గర ఉన్నాయి అనుకో, TCR దగ్గర అన్నీ ఉన్నాయి. For example HDFC bank, ICICI bank, Kotak bank అన్నీ అక్కడి నుంచి బ్రేక్ అయిన తర్వాత లో 1కి వచ్చాయి. లో 1 నుంచి లో 2, లో 3, లో 3కి వచ్చిన తర్వాత ఇంకా అక్కడి నుంచి ఫర్దర్ పడవు, అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యేది they will try to come back to TCR. So రేపు ఆ స్టేజ్ ఉంటుందా లేదంటే ఇంకా పడిపోతుందా అన్నది మనకు కావాలి. మనకు ఇది చేయాలంటే రేపు మార్నింగ్ మనం ఓపెన్ చెక్ చేసుకోవాలి. కానీ ఇక్కడ HDFC bank కానీ రేపు మార్నింగ్ కానీ 1661 అబవ్ కానీ ఓపెన్ అయితే మళ్ళీ పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అలాగని కాకుండా ఉంటే BANKNIFTY 47,133 కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు మెయిన్ వాచ్ చేయాల్సిన level 47133 for bank Nifty. Okay, ఇది అబౌట్ జనరల్గా BANKNIFTY సంబంధించిన స్టాక్స్. ఇప్పుడు మనం బ్యాంక్, ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది మీరు లైవ్ ఆప్షన్ బై సిగ్నల్స్ చూస్తున్నారు. మేము ఈ ఆప్షన్ బై సిగ్నల్స్ చాలా చాలా చేంజెస్ చేస్తున్నాము. ఇన్ఫ్యాక్ట్ ఈరోజు మార్నింగ్ కానీ మీరు కానీ వాచ్ చేస్తే బ్యాంక్ బై సిగ్నల్స్ కంటిన్యూస్గా మీకు మార్నింగ్ అంతా మీకు బై సైడ్ వచ్చాయి. తర్వాత మీకు ఒక స్టేజ్లో హైయెస్ట్ పాయింట్లో అక్కడ మాకు suddenly Nifty and bank Nifty రెండు సెల్ వచ్చాయి. ఇదేం సెల్ వచ్చి నేను వాచ్ చేస్తున్నాను, సరే సడన్లీ సెల్ వచ్చింది ఏంది కరెక్ట్గా అప్పుడు హైయెస్ట్ పొజిషన్లో ఉన్నాయి NIFTY BANKNIFTY రెండు. అక్కడి నుంచి మీరు you believe it or not కంటిన్యూస్గా పుట్ ఆప్షన్ సిఈ అంటే PE continuous buy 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 అని వస్తానే ఉంది, బై కంటిన్యూడ్ బై కంటిన్యూడ్ అని వస్తానే ఉంది కంటిన్యూస్గా. ఇంకా లాస్ట్కి వచ్చిన తర్వాత చూడండి, లాస్ట్కి వచ్చిన తర్వాత ఈ పుట్ ఆప్షన్ బై వచ్చి లాస్ట్లో చూడండి సెల్ వస్తున్నది, సెల్ స్టాప్డ్, సెల్ వస్తున్నది, సెల్ స్టాప్డ్. ఇది కంటిన్యూస్గా ఫస్ట్ అంతా బై సైడ్ ఉంది, అంటే సిఈ బై ఉన్నది, తర్వాత పిఈ బై ఉంది. ఈ పైన మీరు చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది మీకు 47,313, 47,063 అన్నది టార్గెట్ అని చెప్పని, అది 47,156 is the లో కదా, ఇది మనకి ఇక్కడ కనిపిస్తున్నది మీకు.
ఇది BANKNIFTY, right side Nifty ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, నేను రోజు చెప్తానే వస్తున్నా ఆల్మోస్ట్ ఒక 1 మంత్ నుంచి, markets are going to be very very volatile. మీరు ఒక సెకండ్ ఊహించుకోండి, సడన్లీ ఒకరోజు 200 పాయింట్లు NIFTY, 150 పాయింట్లు డౌను, BANKNIFTY ఒక 150 పాయింట్లు నెక్స్ట్ డే అప్, తర్వాత ఇంకో రోజు 150 డౌను, ఒకరోజు కదలకుండా కూర్చొని ఉండడం. ఇవన్నీ చూస్తే అసలు ఒక సామాన్యమైన ట్రేడర్, ఒక సింపుల్ ట్రేడరు ఏ బేసిస్ మీద ట్రేడ్ చేయగలడు? దట్టు ఆ candle stick chart, patterns, indicators వాటిని చూసి అసలు ఎలా ట్రేడ్ చేయగలరు అన్నది మీరు ఆలోచించుకోండి. It is impossible, impossible for anybody to trade, especially option buyers అయితే చాలా ఇబ్బంది పడతారు. And everyday you will be forced to book losses. ఈరోజు FINNIFTY ఎక్స్పైరీ, FINNIFTY బాగా మూమెంట్ ఉన్నది మార్నింగ్, ఎందుకంటే ఒక 30 రూపీస్ ఉన్న ఆప్షన్ అది 100 రూపాయలు అయిపోయింది. ఏది అప్ సైడ్ ఉన్నప్పుడు, కాల్ సైడ్ ఉన్నప్పుడు. అక్కడి నుంచి రివర్స్ తీసుకుంటే మూమెంట్ ఈరోజు బాగుండింది. ఆప్షన్ బయర్స్కి అయితే రియల్లీ ఈరోజు వెరీ వెరీ హ్యాపీ డే అనుకుంటున్నాను ఆప్షన్ బయర్స్కి. ఆప్షన్ సెల్లర్స్ కూడా, అంటే సెల్లర్స్ అంటే సెల్లర్ స్టాప్ లాస్. వేరే షార్ట్ స్ట్రాంగిల్ షార్ట్ స్ట్రాడిల్ చేసిన వాళ్ళకైతే వాళ్ళకి ఈరోజు నరకమే లిటరలీ. ఎందుకంటే పైకి కిందకి భారీగా తిరుగుతూ ఉన్నది. ఎందుకంటే మనకి ఎప్పుడైతే మన దాంట్లో చూస్తే మీరు ఆ కట్ ఆఫ్ ప్రైస్ ఆల్రెడీ వచ్చేస్తుంది మనకి. కట్ ఆఫ్ ప్రైస్ ఇక్కడ ఎగ్జిట్ అయిపోండి అని చెప్తుంది స్ట్రాడిల్ స్ట్రాంగిల్లో. ఎప్పుడైతే మీకు cut off price exit positions అని వచ్చిందో ఫినిష్, అక్కడ మీరు వెళ్ళిపోయి దిగిపోవాలి స్ట్రాడిల్లో నుంచి. అది దిగకుండా మీరు దానికి స్టాప్ లాస్ పెట్టుకునే అడ్జస్ట్మెంట్స్ అంటూ దాని చుట్టూ తిరుగుతున్నారనుకోండి, మీరు పెద్ద చక్కర్లో పడుతున్నట్టే. అందుకని లైవ్ టూల్ మీరు నెక్స్ట్ 3-4 మంత్స్ కంపల్సరీగా మీరు దీన్ని వాడండి, రెన్యువల్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. This is going to be very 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 helpful to you. Subscribe to MarketMaddy if are happy with this. Thank you.